పాకిస్తాన్కు నలభై షెన్యాంగ్ జే థర్టీ ఫైవ్ ఐదో తరం స్టిల్త్ ఫైటర్ జెట్లను చైనా సరఫరా చేయనుందని తెలుస్తోంది. జే థర్టీ ఫైవ్ జెట్లు పాక్కు చేరితే స్టెల్త్ టెక్నాలజీని నిర్వహిస్తున్న దేశాల జాబితాలో దాయాది చేరనుంది. ఈ ఫైటర్ జెట్ల విషయాన్ని మాజీ ఐఏఎఫ్ ఫైటర్ అజయ్ అహ్లావత్ నిర్ధారించారు. పాకిస్తాన్ ఈ ఫైటర్ జెట్లను చైనా నుంచి అందుకోవడంలో ఆశ్చర్యం లేదని ఆయన అన్నారు. ఫైటర్ జెట్లు పాక్కు రాకముందే శిక్షణ కోసం పైలట్ల బృందం ఆరు నెలలకు పైగా చైనాలో ఉందని తెలిపారు. పాకిస్తాన్కు ఎఫ్సీ థర్టీ వన్ జెట్లను చైనా అందించవచ్చని పేర్కొన్నారు. ఎఫ్సీ థర్టీ వన్ జెట్లు జే థర్టీ ఫైవ్కి కొంచెం టోన్ డౌన్ వర్షన్ అని చెప్పారు. పూర్తి వర్షన్ను ఎవరూ ఇవ్వరని అజయ్ అహ్లావత్ తెలిపారు. ఎఫ్సీ థర్టీ వన్ అనేది జే థర్టీ ఫైవ్కి ఎగుమతి variant. People's Liberation Army Navy air ఫోర్స్కు సేవలందిస్తున్న front line విమానంతో పోలిస్తే తక్కువ సామర్థ్యాన్ని కలిగి ఉందని విస్తృతంగా ప్రచారం ఉంది. ప్రస్తుతం భారత్ వద్ద F thirty five, S U fifty seven యుద్ధ విమానాలు ఉన్నాయి. దేశీయ పరిజ్ఞానంతో భారత్ రూపొందించనున్న advance medium combat aircraft ACMA Pak ఐదో తరం స్టెల్త్ ఫైటర్ జెట్లకు సరైన సమాధానం చెబుతుందన్నారు. అయితే అవి భారత వైమానిక దళంలో చేరడానికి మరో పదేళ్ల సమయం పట్టవచ్చని అజయ్ అహ్లావత్ తెలిపారు.